अमर है। जिंदाबाद, जिंदाबाद। వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పట్టణం నందు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆయన 198వ జయంతిని ఆయన పటానికి, ఆయన విగ్రహానికి పూలహారము సమర్పించి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి ప్రజలందరికీ ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ జయంతి సందర్భంగా ఆయన చేసిన సేవలను, ఆశయాలను స్మరించుకొని రాబో రోజుల్లో బహుజనుల రాజ్యాధికారం తెచ్చుకునే విధంగా అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం. బహుజనుల రాజ్యాధికారం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాన్ని, లక్ష్యాలను బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపంలో రాస్తే, కార్యాచరణ రూపంలో మాన్య కాన్షీరామ్ గారు తీసుకొచ్చి బీఎస్పీని తీసుకొచ్చాడు. మరి బీఎస్పీ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రాజ్యాధికారం తెచ్చుకుందామని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బీఎస్పీ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి వై ప్రసాద్ గారి యొక్క అధ్యక్షతన, మరి పుట్టపర్తి నియోజకవర్గం బీఎస్పీ పార్టీ అభ్యర్థి మా గురు సమానులైనటువంటి అంబావతిని గోవింద్ గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి బీఎస్పీ పార్టీ అభ్యర్థులుగా కదిరి నియోజకవర్గంలో అంటే ఈ సందర్భానుసారం కాదు, కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత, అవసరం బహుజనుడిగా, ఈ దేశ మూల నివాసిగా మా మీద ఉంది. మరి వీరిద్దరికి కూడా ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు మహాత్మా పూలే గారి యొక్క జయంతి. మహాత్మా పూలే గారికి నివాళులు అర్పిస్తున్నాం. అన్ని పార్టీలు కూడా అర్పిస్తాయి, కానీ అందరిలో కొందరు మాత్రమే ఆయన యొక్క ఆశయాల్ని నెరవేరుస్తారు. ఆశయాలు నెరవేరుస్తారంటే కొన్ని పార్టీలు చెప్తున్నాయి ఈరోజు మేము ఈ యొక్క దేశ మూల నివాసులకి, ఈ రాజ్యాంగానికి పరిరక్షిస్తూ సైనికులుగా మరి వారికి మేము వారధిగా ఉన్నాము అంటున్నారు. వాస్తవమే, ఓకే, సంతోషం. మీరు మాటలకే పరిమితం అవుతున్నారు కాబట్టి. మరి ఈనాడు ఈ దేశంలో మనువాదం పేటరిల్లుతున్నటువంటి సందర్భం మీకు కనపడలేదా, కానరాలేదా? ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్, రైతాంగ నల్ల చట్టాలు, అనేకమైనటువంటి నల్ల చట్టాలు తీసుకొచ్చి మా నడ్డి విడుస్తున్నటువంటి, మా వెన్నెముకను విడుస్తున్నటువంటి పార్టీలు, కుల మత లింగ విభేదం పెడుతున్నటువంటి పార్టీలు ఇప్పుడు బీజేపీ పార్టీ కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అయ్యా నరేంద్ర మోడీజీ, బీసీ నాయకుడు అని చెప్తున్నావే, ఎక్కడయ్యా? మహాత్మా పూలే వారసుడు అని చెప్తున్నావే, ఎక్కడయ్యా? రాజ్యాంగాన్ని నీరు గార్చాలని, మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని మీ ఆలోచన ధోరణి ఉందా లేదా? మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రాష్ట్రం వరకు వస్తే ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తున్నారు. మరి ఇంకోవైపు ఇంకో అడుగు ముందుకేసి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఉదార స్వభావం చాలా ఉంది, నా బీసీలు నాకు ఈ వెన్నెముక అని ఆయన చెప్పుకుంటూ ఏదైతే నల్ల చట్టాలు తీసుకొచ్చినటువంటి ఈ పార్టీకి అంటగాగుతూ జనసేన అధినేత ఇద్దరు ముగ్గురు కూడా మేము ఎన్నికల్లోకి వస్తున్నామని చెప్తున్నారు. కానీ మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, వైసీపీ కోటు వేసినా, జనసేన కోటు వేసినా, టీడీపీ కోటు వేసినా బీజేపీకే ఓటు పోతుంది. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎలాంటే ఈ దేశంలో వచ్చినటువంటి నల్ల చట్టాలకి వైసీపీ ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, రాజ్యసభ సభ్యులు, ఎంపీలు పార్లమెంట్లో ఓట్లు వేయలేదండి. మీరు జనాల్లోకి వచ్చి ఓట్లు వేయలేదని మీరు చెప్పండి, అప్పుడు మా బహుజనులకు ఓట్లు అడగండి. అంతేగాని మీరు బీజేపీతో ఉంటూ మాకు నడ్డు విడ్చాలని చూస్తున్నారయ్యా. ప్రజలారా, బహుజనులారా, ఇకనైనా గ్రహించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మిత్రులారా, అగ్రవర్ణ కులాల్లో కూడా వెనకబడిన షెడ్యూ అంటే పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకనైనా మేల్కోండి. బహుజన రాజ్యాధికార దిశగా మా ప్రయత్నాన్ని వమ్ము చేయకుండా ఓటు అనేటువంటి ఆయుధంతో మీరు మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒక ఓటు ఒక నోటు మాకు సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని సహాయం తెలియజేసుకుంటూ జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా కదిరి పట్టణం నందు మరి అంబాపతిని గోవింద్ గారు, మరి కాదరభాష గారు, మరి హరిప్రసాద్ గారు, మరి బహుజనులందరూ, మిత్రులందరూ వచ్చినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆధునిక భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆనాటి బాపన భావజాలానికి వ్యతిరేకంగా, రుగ్మతలకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పేసి మొట్టమొదట పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన భార్యకు చదువు చెప్పి ఈ దేశానికి మొట్టమొదట మహిళా ఉపాధ్యాయురాలను చేసినటువంటి ఘనత మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి దక్కుతుందని చెప్పేసి ఒకసారి మనమంతా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఆనాటి కాలంలో మరి షేక్ ఫాతిమా గారిని కానీ ఈ దేశానికి మొట్టమొదట ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలను చేసినటువంటి ఘనత మరి పూలే దంపతులకే దక్కుతుందని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి. ప్రజలారా, 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి రెండు కులాలు, నాలుగు పార్టీలు, మరి రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు అనే చందనంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికీ పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాలేనటువంటి కుటుంబాలు, కులాలు అనేకము మన రాష్ట్రంలో ఉన్నాయి. మరి కొంతమంది చేతల్లోనే అధికారం నిలిచిపోయింది. మరి రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి అని చెప్పేసి బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ కుమారి మాయావతి గారి నాయకత్వాన ఈ దేశంలో అతి అతి మూడవ జాతీయ పార్టీ బీఎస్పీ పార్టీని గెలిపించి ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా సగౌరవంగా తల ఎత్తి తిరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీని గెలిపించుకున్నప్పుడే మనమంతా మరి భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా పెట్టినటువంటి ఏకైక పార్టీ మరి బీఎస్పీ పార్టీ. ఆ పార్టీ యొక్క నిబంధనలు చూసి ఈ ఓర్పులేనటువంటి కులాలు వీళ్లకు జెండాలు ఉన్నాయి కానీ ఎజెండాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా అర్థం చేసుకోండి. మరి ఇటువంటి మహనీయులు లేకపోతే ఈరోజు మన మనుగడే లేదు. ఇప్పటికైనా బహుజనులకు బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీకి ఓటేసి మరి గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తూ ఇంతటితో.
రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో పూలే గారి సర్కిల్ ఏర్పాటు చేసినటువంటి బీఎస్పీ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల సమక్షంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం ఈ సందర్భంగా ఆయన మహారాష్ట్ర రాష్ట్రంలో జన్మించినటువంటి ఆయన సామాన్య కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా ఆనాటి పరిస్థితుల దృష్ట్యా బ్రాహ్మణ భావజాలంలో మగ్గిపోతున్నటువంటి శూద్రాతి శూద్రులైనటువంటి బానిసల్ని చేసి చాలా నీచాతి నీచంగా ఈ యొక్క శూద్రుల్ని బ్రాహ్మణ భావజాలంతో నాశనం చేశారు. అలాంటి సందర్భంలో ఆయన ఎందుకు మనం వీరి యొక్క బ్రాహ్మణ భావజాలంలో మనం మగ్గిపోతున్నామని చూస్తే, ఈ యొక్క సామాజిక చైతన్యం కావాలంటే ప్రతి మనిషికి విద్య చాలా అవసరం అని చెప్పేసి ఆ విద్య ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అంటరాని వారు ఉన్నారో వాళ్ళకి మనకంతా విద్యతోనే సామాజిక చైతన్యం ఒక చైతన్యం ఏర్పాటవుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణ భావజాలానికి కావచ్చు, ఆధిపత్య వర్గాల వారి చేతిలో మనము బానిసలు కాకూడదు అనే సంకల్పంతో చదువు నేర్పించి వాళ్ళ భార్య కూడా చదువు నేర్పించి ఎన్నో పాఠశాలలు నెలకొల్పి ఎన్నో వారి యొక్క జీవితాలను కూడా పణంగా పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు కృషి చేసినటువంటి ఘనత ఆది దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, ఈ రోజు ఏవైతే మా ప్రధానమైన పార్టీలు ఉన్నాయో బడుగు బలహీన వర్గాలకు బీసీలకు ఏం చేస్తున్నాయని ఒక్కసారి మనం మనసు ప్రక్షాళన చేసుకోవాలి. ఈ యొక్క సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ బీసీలకు మనకంతా ఉచ్చులకు గింజలు చల్లినట్టు చల్లేసి వారి యొక్క ఆధిపత్య వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ రాజకీయ పార్టీలు బీసీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం చేసే దిశగా ఏ పార్టీ ముందుకు కాదు. కాబట్టి మనము బడుగు బలహీన వర్గాలమంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దగ్గరలో ఎలక్షన్లు ఉన్నాయి. మనం కూడా ఓటు అనే ఆయుధంతో మనం ఏ పార్టీకి ఏ ఓటేస్తే మన యొక్క బతుకులు బాగుపడతాయని చెప్పి మనం కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.